అందరికీ నమస్కారం. మీ Vodisetti Narayana Reddy, V S B channel news channel ప్రేక్షకులకి, రాష్ట్ర ప్రజానీకానికి అంతటికీ కూడా నా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పర్వదినాన్ని ఎందుకు జరుపుకుంటాము అంటే, సాధారణంగా ఏ పూజ జరిగినా ఏ నోము చేసినా సరే మొట్టమొదటిగా వినాయకుడిని మనం ఎందుకు ప్రార్థిస్తామంటే, ఏ విఘ్నము రాకుండా మనం చేసే ఏ కార్యంలో అయినా సరే మనకు విజయం వరించాలి, ఎక్కడా కూడా అపజయం రాకూడదు, విఘ్నాలు ఎక్కడా రాకూడదు అనే ఉద్దేశంతో లంబోదరుడిని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ ఆనందంతోనూ కేరింతలతోనూ ఆనందంతో గడిపేటట్టు ఒక అద్భుతమైన పరిపాలనని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పరిచయం చేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద విఘ్నం రూపంలో ఉండిపోయాడు నారా చంద్రబాబు నాయుడు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ముక్తకంఠంతో ఏకతాటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు అండ్ కోని ఆ విఘ్నాలన్నింటినీ కూడా తరిమి కొట్టి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి అద్భుతమైన పరిపాలన చేయమని ఆశీర్వదించారు. ప్రజలు ఏ ఆశీర్వాదం ఇచ్చారో, ప్రజలు ఏం కోరుకున్నారో దానికి రెట్టింపు ఊహకందన విధంగా సంక్షేమ రాజ్యాన్ని, సంక్షేమ పరిపాలన అందిస్తూ ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానాన్ని, పరిపాలనా దక్షతను చూసి భరించలేక నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు ఒక ముసల కన్నీరు కారుస్తూ ప్రతిదానికి విమర్శ చేయడమే. ఒక విషయం చెప్తా మీ అందరికీ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కరోనా వ్యాధితో చాలామంది బాధపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం ప్రపంచం అంతా కూడా కరోనా వ్యాధితో బాధపడుతూ ఉన్నది. అలాగే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు తీసుకున్నట్లయితే గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్న వల్ల కొన్ని గ్రామాలు ముంపుకి గురవి కొంతమంది నిరాశ్రయాలు అవడం, వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం కూడా ప్రభుత్వం తీసుకుంది. ఇలాంటి సమస్యలతో ఆంధ్రప్రదేశ్ ఈరోజు సతమతమవుతూ ఉంటే, నారా చంద్రబాబు నాయుడు అనే అతను కరోనా వ్యాధి వచ్చిన దగ్గర నుంచి చిరునామా లేకుండా ఎక్కడికి పోయాడో ఎవరికీ తెలియదు. హైదరాబాద్లో కూర్చుని జూమ్ ద్వారా లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా మాట్లాడడం తప్ప ప్రజల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం కానీ ఆలోచన కానీ అతనికి లేదు. ఇంత కరోనాతో ప్రజలు బాధపడుతూ ఉంటే కరోనా గురించి కానీ, వరద ముంపు ప్రాంతాల ప్రదేశాల గురించి కానీ, రైతుల గురించి మాట్లాడిన పాపాను పోకుండా ఏ రోజు చూసినా మీడియా ముందుకు వచ్చి నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో ఎన్ని కోట్లు, వేల కోట్లు సంపాదించాడో ఆ వేల కోట్లన్నీ కూడా పెట్టుబడి పెట్టిన అమరావతి గురించి, ఆ భ్రమరావతి గురించి మాట్లాడడం తప్ప ఎట్టి సమయంలో కూడా రాష్ట్ర ప్రజల గురించి కానీ, రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి కానీ, రాష్ట్ర ప్రజానికం మీద దాడి చేస్తున్న కరోనా వ్యాధి గురించి కూడా మాట్లాడిన పాపాను పోలేదు.
కాబట్టి నారా చంద్రబాబు నాయుడు అనే విఘ్నాన్ని ఈ వినాయక చవితి పూర్వకంగా ఆ నారా చంద్రబాబు నాయుడు మనసులో ఉన్న రాక్షస ఆలోచనలన్నీ కూడా దేవుడు తొలగించాలని. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడికి ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది ఫస్ట్ నుంచి అలవాటు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం దగ్గర అప్పుడు ఆ కాలంలో కూడా మీ అందరికీ తెలుసు, ఏదైతే హైటెక్ సిటీ వచ్చిందో హైదరాబాద్లో, ఆ హైటెక్ సిటీ వచ్చినప్పుడు కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ చేసి ముందు వాళ్ళ యొక్క అనునాయులకి వాళ్ళ బినామీలకి అందరికీ తెలియజేసి అక్కడ భూములు కొనుక్కుని అక్కడ కొన్ని కోట్ల వ్యాపారం చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. అలాగే రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అమరావతిని ఏర్పాటు చేయడానికి ముందే అక్కడ ఉన్న భూములన్నీ కూడా తక్కువ రేటుకు కొనేసి ఇన్సైడర్ ట్రేడింగ్ ద్వారా అక్కడ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ఒక అద్భుతమైన వ్యాపార సంస్థను ఏర్పాటు చేసుకున్నాడు నారా చంద్రబాబు నాయుడు. ఈ రోజున ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మూడు రాజధానుల బిల్లు, పరిపాలనా వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ అనే ఒక అద్భుతమైన ఆలోచనతో ముందుకు పోతున్నాడో, ఈ ఆలోచనతో ముందుకు పోయినట్లయితే ఇక భవిష్యత్తులో ఇంకొక ముప్పై నలభై సంవత్సరాల వరకు ఏ పార్టీకి కూడా అవకాశం ఉండదు. నారా చంద్రబాబు నాయుడు అనేవాడిని ఆల్రెడీ జనాలు మర్చిపోయారు. జనాలు మర్చిపోయారు కాబట్టి నేను ఇంకా ఉన్నానని అప్పుడప్పుడు మీకు తెలుసో తెలీదో టెర్రరిస్టులు అప్పుడప్పుడు తమ ఉనికిని కాపాడుకోవడం కోసం రైలు పట్ట రైలు రైలు వెళ్తున్న పట్టాలు పక్క తొలగించడం, లేకపోతే ఏదో ఒక దాని మీద బాంబు వేసి మేము ఉన్నాము అని ఉనికిని కాపాడుకోవడం కోసం అప్పుడప్పుడు చర్యలు చేస్తూ ఉంటారు టెర్రరిస్టులు. అంతకంటే ఘోరమైన రాజకీయ టెర్రరిస్టు నారా చంద్రబాబు నాయుడు. ఇతను కూడా తన ఉనికిని కాపాడుకోవడం కోసం అప్పుడప్పుడు లేనిపోని అబండాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి ఈరోజు న్యాయ వ్యవస్థ మీద నిఘా అని ఆంధ్రజ్యోతి పేపర్లో రాయింతాడు. అలాగే హైకోర్టు న్యాయమూర్తుల యొక్క ఫోన్లు ట్యాంపరింగ్ అవుతుందని మోడీ గారికి లెటర్ రాస్తూ ఉంటాడు. ఏదైనా ట్యాంపరింగ్ జరిగితే హైకోర్టు న్యాయమూర్తులు తెలియదండి. హైకోర్టు న్యాయమూర్తులు ఏమైనా చంద్రబాబు నాయుడు అంటే లుచ్చేవాళ్ళనుకుంటున్నారా? తెలియగడుతున్నా? హైకోర్టు న్యాయమూర్తులు మంచి న్యాయకోవిధులు, వాళ్ళ యొక్క ఫోన్లు ట్యాంపరింగ్ అవుతే వాళ్ళ ఫోన్లు ఎలా కాపాడుకోవాలో, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నాలుగు స్తంభాలు ఉంటాయి. నాలుగు స్తంభాల్లో అత్యంత కీలకమైన స్తంభం న్యాయ వ్యవస్థ కాబట్టి ఆ న్యాయ వ్యవస్థ తన ఉనికిని ఎలా కాపాడుకోవాలో, తన యొక్క గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో నారా చంద్రబాబు నాయుడు లాంటి యొక్క దిగజారు రాజకీయ నాయకులు చెప్పవలసిన పనిలే ఆ న్యాయకోవిధులకు తెలుసు, న్యాయమూర్తులకు తెలుసు. ఇలా ఫోన్ ట్యాంపరింగ్ అని లేనిపోనివన్నీ, అంటే నేను సైకాలజీ చదువుకున్నా, సైకాలజీలో ఒకటి ఉంటుంది ఏంటంటే ముక్కు పళ్ళు వాడు ముందెక్కిరించాడని, అలాగే పచ్చకామెరలో వాడికి లోకం అంతా పచ్చగా కనపడుతుందని ఒక సైకాలజీలో సామెత ఉంటుంది. అది మన డిఫెన్స్ మెకానిజం అంటాం దాంట్లో. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలు మిగతా వాళ్ళందరికీ ఉంటాయని భ్రమపడుతూ ఉంటాడు నారా చంద్రబాబు నాయుడు. ట్యాంపరింగ్ చేసే అలవాటు, అవినీతి చేసే అలవాటు, వ్యవస్థను మేనేజ్ చేసే అలవాటు, ఈ అలవాట్లన్నీ నారా చంద్రబాబు నాయుడు యొక్క లక్షణాలు. ఆ లక్షణాలన్నీ తీసుకొచ్చి ఎదుటి వారి మీద రుద్దుతున్నాడు. కాబట్టి నేను ఈ రోజుని ఒక గొప్ప దేవుడు, ప్రజల అందరి యొక్క విఘ్నాలను తొలగించే లంబోదరుడు వినాయకుని నేను కోరుకునేది ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ఇచ్చి, నారా చంద్రబాబు గారు గారు రాలిపోవడానికి సిద్ధంగా ఉన్న పండు కాబట్టి అలాంటి పండు రేపు ప్రజల్లో ఎంతో కొంత మంచి సంపాదించుకునేలాంటి మంచి బుద్ధిని ఆ వినాయకుడు ఆ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రసాదించాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకా గొప్పగా సాగి చిట్ట చివరున్న ప్రజలు కూడా ఇప్పటికే ఆనందంగా ఉన్నారు, ఇంకా ఆనందంగా ఉండేటట్లు మరో రామరాజ్యాన్ని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావాలని కోరుకుంటూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ నారాయణ రెడ్డి.